నేను ఈరోజు ఒక యాంకర్గా కానీ న్యూస్ ప్రజెంటర్గా కంటే కూడా ఒక మహిళగా మీతో మాట్లాడడానికి వచ్చాను. నాలో పేరుకుపోయి ఉన్న కోపాన్ని, నిస్సహాయతను మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాను. ఎప్పుడూ అంతర్జాతీయ వార్తలపై ఎక్కువగా ఫోకస్ చేసే నేను ఇంతలా ఫ్రస్ట్రేట్ అవ్వడానికి కారణం రీసెంట్గా ఒక వార్త చూశాను. ఒకసారి ఈ వెధవని చూడండి. వెధవ అన్నాను కదా అని ఎవరూ అఫెండ్ అవ్వాల్సిన పని లేదు. వీడు చేసిన పని గురించి చెబితే వెధవ అన్న పదం కూడా చిన్నబోతుంది. అసలు ఏం చేశాడో చెప్పిన తర్వాత మీరు వీడిని ఏ విధంగా పిలవాలో, ఏ విధంగా సంబోధించాలో కామెంట్ అయితే చేయండి. ఎంత యూట్యూబ్ అన్సెన్సర్డ్ అయినా ఒక మహిళగా నేను బూతులు మాట్లాడలేకపోతున్నా. వీడిని చూస్తుంటే అంత ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఇంతకీ వీడేం చేశాడు అనే కదా మీ డౌట్. వీడొక రేప్ అటెంప్ట్ చేశాడు. చాలా పెద్ద తప్పే కదా. అది కూడా ఎవరిపైనో తెలుసా? ఒక pregnant women పైన. నాలుగు నెలల గర్భవతి పైన అత్యాచార యత్నం చేశాడు ఈ దరిద్రుడు. అది కూడా ఎక్కడో తెలుసా? ఒక మూవింగ్ ట్రైన్లో. సరిగ్గా విన్నారా? మళ్ళీ చెప్తున్నా, ఒక కదులుతున్న ట్రైన్లో ఒక నాలుగు నెలల pregnant women పైన రేప్ అటెంప్ట్ చేశాడు. ఏ టైంలోనో లేదా ట్రైన్లో రేప్ అటెంప్ట్ అంటే అది ఏ అర్ధరాత్రి టైంలోనో అనుకుంటున్నారేమో. కాదు, పట్ట పగలు అరౌండ్ లెవెన్ ఓ క్లాక్కి. విన్నారు కదా, పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం. ఇందాకటి నుంచి వెధవ, దరిద్రుడు అని పిలుస్తున్నాను కదా, మరి వీడికి ఒక పేరు లేదా అనుకుంటున్నారేమో. ఎందుకు లేదు, బ్రహ్మాండమైన పేరు కె హేమరాజ్. తమిళనాడు వేలూరు దగ్గరలో ఉన్నటువంటి కేవీ కుప్పంలో ఉంటాడు వీడు. అసలు విషయం ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ముప్పై ఆరేళ్ళు ఉంటాయనుకుంటా మనం మాట్లాడుకుంటున్న బాధితురాలకి. ఈ కేసులో మాట్లాడుతున్న బాధితురాలు ఉన్నారు కదా, తన పేరు చెప్పకూడదు కాబట్టి నేను ఈ వీడియోలో చెప్పట్లేదు. సో ఆవిడకు ముప్పై ముప్పై ఆరేళ్ళు ఉంటాయి. ముందే చెప్పాను కదా, తను ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్. సో chittoorలో తన పుట్టింటికి వెళుతోంది. తిరుపతి ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ఎక్కింది. ఈ సంఘటన ఫిబ్రవరి ఏడున జరిగింది. తిరుపతి ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్లో లేడీస్ కంపార్ట్మెంట్లో ట్రావెల్ చేస్తుంది. సరిగ్గా విన్నారు కదా, లేడీస్ కంపార్ట్మెంట్. జనరల్గా లేడీస్ కంపార్ట్మెంట్లో లేడీస్ ఎందుకు ఎక్కుతారు? అసలు లేడీస్ కంపార్ట్మెంట్ అని స్పెషల్గా ఎందుకు పెడతారు? వాళ్ళకి సెక్యూరిటీ కోసమే కదా. కానీ అందులో ట్రావెల్ చేయటమే ఆమె చేసిన తప్పైపోయింది. ఆ కంపార్ట్మెంట్లో మొత్తం ఏడుగురు మహిళలు ట్రావెల్ చేస్తున్నారు. ట్రైన్ జోలార్పేటకు వచ్చేసింది. ఆ లేడీస్ కంపార్ట్మెంట్లో ఆ మహిళ తప్ప మిగతా అందరూ కూడా అక్కడ దిగిపోయారు. సో ఆవిడొక్కరే ఆ సమయంలో ఆ ట్రైన్లో ఉన్నారు. పట్టపగలే కదా, పదకొండు అవుతుంది, భయమే ఉంటుందిలే అనుకుంది.
ట్రైన్ జోలార్పేట్ దాటుతుండగా ఇందాక చెప్పిన ఆ ఎదవ ట్రైన్ ఎక్కాడు. వాడే హేమరాజ్. అప్పటికే ఆ అమ్మాయి చెప్పింది, ఇది లేడీస్ కంపార్ట్మెంట్, మీరు ఎక్కకూడదు అని, దిగిపోండి అని కూడా చెప్పింది. అప్పుడు వీడు, లేదమ్మా రన్నింగ్ ట్రైన్లో ఎక్కాల్సి వచ్చింది, నెక్స్ట్ స్టాప్ రాగానే దిగిపోతాను అని చెప్పుకొచ్చాడు. అది కూడా నమ్మేసింది పిచ్చి తల్లి. అలా చెప్పిన కాసేపటికే తన దగ్గరికి వచ్చి మిస్బిహేవ్ చేయటం మొదలుపెట్టాడు. ఎంతలా అంటే ఆ అమ్మాయి భయపడి టాయిలెట్లోకి పారిపోయి లోపల నుండి లాక్ చేసుకుందాం అనుకుంది. సో లేచి టాయిలెట్స్ దగ్గరికి వెళుతుండగానే వీడు అడ్డుపడి డోర్కి అదిమి పెట్టి మళ్ళీ సెక్షువల్గా హరాస్ చేయబోయాడు. ఆ టైంలోనే పాపం పిచ్చి తల్లి తప్పించుకోబోతుండగా ఆమె తప్పించుకుంటుంది అని తెలిసి కోపంతో ట్రైన్లోంచి తోసేశాడు వాడు, మూవింగ్ ట్రైన్లో నుంచి. ఆ టైంకి ట్రైన్ వేలూరుకి దగ్గరలోనే ఉంది. Tirupati intercity express average speed around sixty five kilometres per hour ఉంటుంది. ఆ స్పీడ్లో కింద పడటంతో బలమైన గాయాలయ్యాయి. అదృష్టవశాత్తు ఆమె బ్రతికింది. ఆమె స్పృహ తప్పి పడిపోయింది. కానీ అన్నింటికన్నా దారుణమైన విషయం ఏంటి అంటే గర్భంలోని నాలుగు నెలల పిండం కార్డియక్ అరెస్టుతో చనిపోయింది. ఇది చెప్తుంటేనే నాకు విపరీతమైన బాధ, ఇంకో పక్క ఆవేశం తన్నుకొస్తుంది. ట్రాక్ పక్కన స్పృహ తప్పి పడిపోయినటువంటి ఆమెను ఒక రైల్వే మ్యాన్ చూసి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఆమెను వేలూరులో గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. మూవింగ్ ట్రైన్లోంచి పడటంతో ఆమె చేతులు కాళ్ళు ఫ్రాక్చర్ అయ్యాయి, బాడీ నిండా గాయాలు, అన్కాన్షియస్ స్టేట్లోకి కూడా వెళ్ళింది. ఇది జరిగి వారం రోజులవుతుంది. ఇన్ని రోజులైనా ఈ సంఘటన నన్ను మాత్రం వదలట్లేదు. ఇలాంటి దారుణం ఇంత పట్టపగలు చేసేంత ధైర్యం వాడికి ఎవరిచ్చారు? ఇక్కడ ఒక షాకింగ్ విషయం కూడా చెప్పాలి. హేమరాజ్కి ఇదే మొదటి తప్పు కాదు. ఇన్ఫాక్ట్ వీడి ఘోరం చేయటానికన్నా కొన్ని నెలల ముందే కండిషనల్ బెయిల్పై విడుదలై బయటకొచ్చాడు. అంతకుముందు మర్డర్ ఛార్జెస్తో అరెస్ట్ అయ్యాడు. చెన్నైకి చెందిన ఒక మహిళను చంపేశాడు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. టూ థౌజండ్ ట్వంటీ టూలో వీడిపై గూండాస్ యాక్ట్ కూడా నమోదైంది. మూడేళ్ల క్రితమే వీడిపై గూండాస్ యాక్ట్ నమోదైనట్టుగా వీడి క్రిమినల్ హిస్టరీ తెలి చెప్తుంది. సో వీడి క్రిమినల్ హిస్టరీ మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు ఎలాంటిది అని చెప్పి. ఈ సంఘటన జరిగిన తర్వాత పోలీసులు కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. సీసీటీవీ ఫుటేజ్ని పట్టుకొని వాడిని ట్రేస్ చేసి మొత్తానికైతే అరెస్ట్ చేశారు. దేవుడి దయ వల్ల ప్రస్తుతం ఆ అమ్మాయి పరిస్థితి నిలకడగానే ఉంది. అయితే ఇక్కడ నాకు కొన్ని ప్రశ్నలు ఉండిపోయాయి. తన ప్రాణాలైతే వైద్యులు కాపాడగలిగారు, కానీ తన పంచ ప్రాణాలు పెట్టుకున్న ఆ పసికందు ఈ లోకాన్ని చూడకముందే కనుమూసింది కదా. తన తప్పు లేకుండా ఆమె అనుభవిస్తున్న నరకానికి ఎవరు బాధ్యులు? లేడీస్ కంపార్ట్మెంట్లో ఒక్క గార్డును కూడా పెట్టలేకపోయిన రైల్వే సిబ్బందిదా? మర్డర్ కేసులో బెయిల్ ఇచ్చిన కోర్టుదా? హేమరాజ్ చేసిన పాపానికి పార్ట్నర్స్ ఎవరు?
ఇప్పుడు హేమరాజ్ని అరెస్ట్ చేశారు కదా, ఇక న్యాయం జరిగిపోతుంది అని అనుకోవటానికి కూడా లేదు. ఎందుకంటే మర్డర్ ఛార్జ్ ఉన్నప్పుడే బెయిల్ వచ్చేసింది. ఇక ట్రైన్లోంచి తోసేసిన కేసెంత, బెయిల్ రావడం ఎంతసేపు? ఇదంతా పక్కన పెడితే ఒంటరి మహిళను చూడగానే రేప్ చేయాలన్న ఆలోచన, ఆమెను మోలెస్ట్ చేయాలన్న ఉద్దేశం ఎందుకు కలుగుతుంది? అసలు ఎందుకని ఒక మహిళ ఎప్పుడు అలర్ట్గా ఉండాలి? పబ్లిక్ ప్లేస్లో, ప్రైవేట్ ప్లేస్లో ఎక్కడున్నా కానీ ఆడదానికి ఎక్కడుంది రక్షణ? దీనికి సమాజాన్ని ఎంతవరకు నిందించాలి? టెంపర్ సినిమాలో ఎన్టీఆర్ అన్నట్లు ఇలాంటి దారుణాలకు ఇన్స్టాంట్ జస్టిస్ ఉంటేనే పరిస్థితులు మారుతాయేమో అనిపిస్తుంది. తప్పు చేస్తే శిక్ష పడుతుంది అన్న భయం నేరగాళ్లలో మొదలవ్వాలి. ఆ నేరం చేశామా, బెయిల్ తెచ్చుకొని మళ్ళీ ఎవరిని నాశనం చేసేద్దామా అని ప్లాన్ చేస్తున్న సమాజంలో బతుకుతున్నాం మనం. అలాంటి వాళ్ళు మన చుట్టూ చాలా మంది ఉన్నారు. ఎవరి జీవితాన్ని చిదిమేద్దామా అన్నట్లుగా రాక్షసుల్లా సమాజం మీద పడిపోయే వాళ్ళు ఉన్నంత కాలం ఇలాంటి అమాయకపు మహిళలు బలవుతూనే ఉంటారు. మనం ఇలాంటి వార్తలు వింటూనే ఉంటాం. ఈ సంఘటన గురించి మీరేమనుకుంటున్నారు? ఇలాంటి వెధవలకి ఎలాంటి శిక్షలు పడాలి? మీ అభిప్రాయాలు ఖచ్చితంగా ఈ వీడియో కింద షేర్ చేయండి. మనందరం ఒక గొంతుకగా మారితే ఖచ్చితంగా మార్పు సాధ్యమవుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే మన గొంతులు లెగుస్తాయి, తర్వాత కామైపోతాం. ఇలాంటివన్నీ చూడలేదు. మేము మళ్ళీ గుర్తు చేయాలి. గుర్తొచ్చినప్పుడు మాత్రమే మీరు కామెంట్స్ చేస్తారు, గొంతు లే మీ గొంతులో నుంచి కొన్ని విషయాలు బయటకు వస్తాయి. ఆ తర్వాత యథావిధి యథావిధిగా మీ పనులు చేసుకుంటూ ఉంటారు. ఏం చేస్తే మారుతుంది? ఖచ్చితంగా కామెంట్ చేయండి.